మహిళలు లైంగిక వేధింపులు ఎదుర్కొని రంగం లేదంటే అతిశయోక్తి లేదు. ఏ రంగంలో అయినా మహిళలు లైంగిక వేధింపులు ఎదుర్కోక తప్పడం లేదు. సాఫ్ట్వేర్ నుంచి సినిమా రంగం వరకు మహిళలు ఎన్నో విధాలుగా వేధింపులు ఎదుర్కొంటున్న తీరు మన సమాజ ప్రస్తుత స్థితికి అద్దం పడుతోంది. మహిళలు పనిచేసే చోట లైంగిక వేధింపులు సర్వసాధారణంగా మారిపోయాయి. ఇక casting couch గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ తరహా వేధింపుల నుంచి మహిళలను రక్షించడం సాధ్యం కాదా?
ఏ రంగంలో చూసినా మహిళలపై లైంగిక వేధింపులు సర్వసాధారణంగా మారిపోయాయి. మరోవైపు casting couch బారిన పడే మహిళల సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. అవకాశాల పేరుతో మహిళలను లొంగదీసుకోవడం, వేధించడం దాదాపు అన్ని రంగాల్లో సర్వసాధారణంగా మారింది. ఉద్యోగంలో పనిచేసే చోట ప్రమోషన్ కావాలన్నా, ఆఫీసుల్లో పనిచేయాలన్నా మహిళా ఉద్యోగులు కమిట్మెంట్ ఇవ్వాల్సి వస్తోంది. ఏ రంగంలో చూసినా మహిళలను లైంగికంగా వేధించడం సర్వసాధారణంగా మారింది. సాధారణంగా ఇతర రంగాల్లోనే అలా ఉంటే ఇక సినిమా రంగంలో casting couch ఏ స్థాయిలో ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. casting couch దేశంలోని ఏ సినిమా రంగంలో చూసినా సర్వసాధారణంగా ఉందని ఎంతోమంది ఆర్టిస్టులు, మహిళా నటులు చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సినిమా రంగం అంటేనే రంగురంగుల ప్రపంచం. భవిష్యత్తుపై ఎన్నో ఆశలతో ఎంతోమంది ఇండస్ట్రీలోకి అడుగుపెడతారు. అయితే సినిమా రంగంలోకి ప్రవేశించక ముందు ఊహించుకున్న పరిస్థితులకు, వాస్తవ పరిస్థితులకు ఎంతో వ్యత్యాసం ఉంటుంది. అదే ఎంతో మందిని అక్కడ అవకాశాల కోసం ఎదురు చూసేలా చేస్తుంది. ఏదో ఒక సినిమాలో లేదో సీరియల్లో పాత్ర కోసం ఒక చిన్న అవకాశం రాకపోతుందా అని వేచి చూసేవారు కోకొల్లలు. అయితే సినిమా రంగంలో బ్యాక్గ్రౌండ్ లేని వారికి అవకాశాలు అంత సులువుగా రావు. అదే సమయంలో సినిమాలలో అవకాశాలు ఇప్పిస్తామంటూ మహిళలకు మాయమాటలు చెప్పి వారిని లొంగదీసుకునే వారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇక మరికొందరైతే ఏకంగా డైరెక్ట్గానే క్యారెక్టర్ ఆర్టిస్ట్ నుంచి మొదలుకుని హీరోయిన్ల వరకు కమిట్మెంట్ అడుగుతుంటారని ఎంతోమంది మహిళా నటులు బహిరంగంగానే చెప్పిన సందర్భాలు అనేకం ఉన్నాయి. దేశ సినీ రంగంలో భాషల వారీగా పలు రకాల పేర్లతో ఇండస్ట్రీలు కొనసాగుతున్నాయి. టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్, మలయాళ చిత్ర పరిశ్రమ సహా పలు భాషల్లో సినీ ఇండస్ట్రీలున్నాయి. ఇప్పటికే టాలీవుడ్, బాలీవుడ్లలో casting couch గురించి ఎంతో మంది మహిళా నటులు బహిరంగంగానే వ్యాఖ్యలు చేశారు. సినిమాలో ఆఫర్లు రావాలంటే నిర్మాతలు లేదా డైరెక్టర్లకు కమిట్మెంట్ ఇవ్వాల్సిందే అంటూ ఆరోపణలు చేయడంతో దీనిపై పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సినిమా ఇండస్ట్రీ కొంతమంది వ్యక్తుల గుత్తాధిపత్యంలో ఉండడంతో వారి కుటుంబ సభ్యులు, అగ్ర దర్శకులు, నిర్మాతలు తమ ఇష్టారీతిన వ్యవహరిస్తారని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
సినిమాల్లో అవకాశం కల్పిస్తామంటూ అగ్ర కుటుంబాలకు చెందిన వారి నుంచి మొదలుకొని సాధారణ ఆర్టిస్టుల వరకు మహిళలను లైంగికంగా వేధించడం జరుగుతోందని విమర్శలు ఎప్పటి నుంచో వినిపిస్తున్నాయి. అయితే ఆ వివాదం గురించి కొన్ని రోజుల పాటు చర్చ అనంతరం అందరూ మర్చిపోవడం సర్వసాధారణంగా మారింది. సినిమా రంగంలో casting couch గురించి కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్టు మొదలుకొని హీరోయిన్ వరకు ఏ పాత్రలో అవకాశం రావాలన్నా కమిట్మెంట్ ఇవ్వాల్సిందే అని ఎంతో మంది క్యారెక్టర్ ఆర్టిస్టులు, మహిళా నటులు బహిరంగంగానే చెప్పడం కొత్తేమీ కాదు. దీన్ని బట్టి సినిమా రంగంలో casting couch ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారని జస్టిస్ హేమా కమిటీ తన నివేదికలో తెలిపింది. వాళ్లు కోరిన కోరికలను తీరిస్తేనే అవకాశాలు వచ్చే పరిస్థితి నెలకొందని పేర్కొంది. చిత్ర పరిశ్రమ గురించి అధ్యయనం చేసిన హేమా కమిటీ నివేదికను ప్రభుత్వం విడుదల చేసింది. సినిమా ఇండస్ట్రీలో ఆధిపత్యం ఉన్న వారి లైంగిక కోరికలు తీర్చకపోతే మహిళలకు సినిమాలో అవకాశం ఉండదని ఆ కమిటీ నివేదికలో తెలిపింది. సినిమా ఇండస్ట్రీలో మహిళల పట్ల జరుగుతున్న అన్యాయాల గురించి ఆ కమిటీ తన నివేదికలో పేర్కొంది. రెండు వేల పదిహేడులో ఓ నటిపై లైంగిక వేధింపులకు సంబంధించి నటుడు దిలీప్పై కేసులు నమోదైన తర్వాత హేమా కమిటీని ఏర్పాటు చేశారు. మలయాళ చిత్ర పరిశ్రమలో నటీమణులపై లైంగిక వేధింపులు, లింగ అసమానత సమస్యలపై అధ్యయనం చేయడానికి జస్టిస్ హేమా నేతృత్వంలో ఈ కమిటీ ఏర్పాటైంది. అయితే జస్టిస్ హేమా కమిటీ తన రిపోర్ట్ను రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వానికి సమర్పించింది. దీనిపై మలయాళ చిత్ర నిర్మాత హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీంతో నివేదిక విడుదల ఆగిపోయింది. తాజాగా ఈ నివేదికను విడుదల చేసింది. ఈ రిపోర్టును విడుదల చేయాలని ఆశ్రయించిన మీడియా కార్యకర్తలతో పాటు ఐదుగురు వ్యక్తులకు ఈ నివేదికను అందజేశారు. ఇండస్ట్రీలో పనిచేస్తున్న మహిళలు తమకు వెల్లడించిన లైంగిక వేధింపుల కథనాలు విని షాక్కు గురయ్యామని కమిటీ పేర్కొంది. దాదాపు ఐదేళ్ల తర్వాత ఈ నివేదికను ప్రభుత్వం విడుదల చేసింది. దీంతో సినిమా ఇండస్ట్రీలో మహిళలపై లైంగిక వేధింపుల గురించి మరోసారి చర్చ మొదలైంది.
ఏ రంగంలో అయినా మహిళలు లైంగిక వేధింపులను ఎదుర్కొంటున్నారు. ఈ పరిస్థితిలో మార్పు రావాల్సిన అవసరం ఉంది. మహిళల భద్రత, రక్షణకు ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకొని వారిపై వేధింపులకు పాల్పడకుండా కఠిన చర్యలు తీసుకురావాల్సిన అవసరం ఉందని మహిళా సమాజం నుంచి డిమాండ్ వినిపిస్తోంది.